హలో అండి, అందరికీ నమస్కారం. ముందుగా వ్యూవర్స్ అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం ఏ విధంగా చేసుకున్నాను, దానికోసం నేను ఏమేమి ప్రిపేర్ చేసుకున్నాను, ఏమేమి ముందుగా అరేంజ్ చేసుకున్నాను అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇక్కడ నేను బుధవారం రోజే పూజకు కావాల్సిన, అంటే పూజకి నాకు ఎన్నైతే అవసరమవుతాయో అంతవరకు నేను రాగి ఇత్తడి సామాన్లు నేను క్లీన్ చేసుకున్నాను. ఫ్రాంక్గా చెప్పాలంటే నాకు ఎన్ని పూజకి అవసరమో అన్ని మాత్రమే తీసి క్లీన్ చేసుకున్నానండి. అన్నీ తీసి క్లీన్ చేసుకోవడం అవ్వదు. తర్వాత దేవతామూర్తులను క్లీన్ చేసుకున్నాను. తర్వాత పూజకు కావాల్సిన వెండి సామాన్లన్నీ కూడా క్లీన్ చేసుకున్నానండి. చాలామందికి తెలిసే ఉంటుంది, బట్ తెలియని వాళ్ళ కోసం ఈ చిన్న టిప్ చెప్తున్నాను. సిల్వర్ ఐటెం క్లీన్ చేసుకోవడానికి చక్కగా కోల్గేట్ టూత్ పౌడర్తో క్లీన్ చేసుకోవచ్చండి. మామూలుగా ప్లెయిన్ వాటికైనా డిజైన్ ఉన్న వాటికైనా కోల్గేట్ టూత్ పౌడర్తో కొత్త బ్రష్, టూత్ బ్రష్ ఉంటుంది కదండి, దాంతో మనం ఈ డిజైన్ మధ్యన కూడా ఇలా కొంచెం ఇలా నొక్కి క్లీన్ చేసినట్టయితే చక్కగా ఈజీగా క్లీన్ అవుతాయి. ఈ టిప్ మీరు కూడా ఫాలో అయ్యి చూడండి, తెలియని వాళ్ళు. మంచి యూజ్ఫుల్ చిట్కా అండి, ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. తర్వాత నేను దేవుడికి సంబంధించిన పీటల్ని కూడా నేను క్లీన్ చేసి పెట్టుకొని పసుపు రాసి బొట్టు పెట్టుకున్నాను. ఇది నా గౌరీదేవి సెట్ అండి, దీనికి కూడా పసుపు రాసి బొట్లు పెట్టేసుకున్నాను. వీలైనంత వరకు నేను బుధవారం రోజే ఇల్లు అన్నీ క్లీన్ చేసుకున్నాను, మాపులు అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. పండగ రోజు ఉదయమే 3:30కు లేచి గుమ్మాలకి పసుపు రాసి బొట్లు పెట్టేసుకున్నాను, ముగ్గులు పెట్టేసుకున్నాను. తులసి కోట క్లీన్ చేసుకొని ముగ్గులు పెట్టేసుకున్నాను, బొట్లు పెట్టేసుకున్నాను. ఈ విధంగా నెక్స్ట్ ఇంకా నేను మొక్కలకి వాటరింగ్ అయిపోయిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి వచ్చాను. ఈలోపు 5:30 అయింది.
ఇప్పుడు నేను ప్రసాదాలు స్టార్ట్ చేయడానికి వెళ్తున్నాను.
ఇంకా 5:30కి నేను ప్రసాదాలు చేయడానికి రెడీ అయిపోయాను అనమాట.
ఇప్పుడు అరౌండ్ 5:30, 5:45 అవుతుంది.
తర్వాత ఇంట్లో వాళ్ళు మామిడాకులు పువ్వులు అవి తెచ్చారు. నేను గుమ్మాలకి మామిడాకులు అవి కూడా పెట్టేసుకున్నాను. ఫస్ట్ ప్రసాదంగా నేను పూర్ణం బూరెలు గారెలు చేశాను. నేను ప్రసాదాలన్నీ కొద్ది కొద్దిగానే చేశానండి, ఎందుకంటే అందరూ చేస్తారు కాబట్టి కొద్ది కొద్దిగానే చేశాను. నేను చేసిన గారెల్లోనే ఒక 10 గారెలు తీసి ఒక 5 గారెలను ఇలాగ బెల్లం పాకం చేశాను. తర్వాత నానబెట్టిన పచ్చిశనగలు, వడపప్పు, పులిహోర, ఇంకా 5 గారెలేమో పెరుగు గారె కింద చేశాను. తర్వాత దద్దోజనం, ఆవు పాలు, ఆవు నెయ్యి, తేనె, ఆవు పెరుగు, కండ్ల చక్కెర ఇవి వేసి నేను పంచామృతం చేశాను. తర్వాత పరమాన్నం చేశాను. నాకు వీలైనన్ని ప్రసాదాలు చేశానండి. తర్వాత పానకం.
చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత రోజు చేసే నిత్య దీపారాధన తర్వాత అమ్మవారి పూజకు కావాల్సినవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇవే ప్రసాదాలు కాకుండా ఒక 7-8 రకాలు నాకు ముందు అరేంజ్ చేసుకున్న పళ్ళన్నీ కూడా అమ్మవారికి నివేదించుకున్నాను. తర్వాత కొబ్బరికాయని ఇలాగా కొట్టేసి అమ్మవారికి నివేదించుకున్నాను. అమ్మవారికి సారీ కింద నేను చీర, బ్లౌజు, అద్దము, దువ్వెన, రోజ్ వాటరు, బొట్లు, కాటుక, గోరింటాకు వీలైనన్ని అమ్మవారికి సారీ కింద పెట్టాను. గాజులు, తర్వాత ఇంట్లో వాళ్ళు కుటుంబ సభ్యులందరూ కూడా కట్టుకోవడానికి కంకణాలు, తర్వాత వ్రతంలో కూర్చున్న వాళ్ళకి కట్టుకోవడానికి తోరం, అమ్మవారి రూపు ఇవన్నీ కూడా అరేంజ్ చేసి పెట్టుకున్నాను. 9 దారాలు కట్టేసుకొని. ఇది వ్రతానికి నేను కట్టుకున్న చీర అండి. నాకు తర్వాత వీడియో తీసుకోవడానికి అవ్వలేదు. ఇక్కడ చూడండి, నేను ఉదయం అమ్మవారి వ్రతం చేసుకున్న తర్వాత సాయంత్రం వరకు మళ్ళీ నేను దీపారాధన చేసేంత వరకు, సాయంత్రం కాలం దీపారాధన చేసేంత వరకు కూడా దీపాలు అలాగే ఉన్నాయని చాలా సంతోషంగా అనిపించింది. తర్వాత సాయంత్రం 6, 6:10కి నేను మళ్ళీ అమ్మవారికి సాయంకాలం దీపారాధన చేశాను అనమాట. చాలా సంతోషించింది.
తర్వాత పక్కనే అరేంజ్ చేసి పెట్టుకున్న తాంబూలాలు ముత్తైదులకి సాయంత్రం దీపారాధన తర్వాత ఇచ్చాను. నేను తాంబూలాలు తీసుకోవడానికి వెళ్ళొచ్చానండి. ఈ విధంగా వ్రతం కంప్లీట్ అయ్యింది. వ్రతం
చేసుకున్న నెక్స్ట్ డే అంటే శనివారం ఉదయాన్నే అమ్మవారికి ఏదో ఒక ప్రసాదం నివేదించి వీలైనంత వరకు పెరుగన్నం అంటే దద్దోజనం సమర్పించి అమ్మవారికి ఉద్యాపన ఇచ్చి కలశాన్ని మనం జరపొచ్చండి. ఈ కలశానికి ఉపయోగించిన కొబ్బరికాయని ఏదో ఒక రూపంలో ప్రసాదంగా చేసుకోనో, లేదా పచ్చి కొబ్బరి, కొబ్బరి ఉండలు కానీ, కొబ్బరి అన్నం కానీ ఏదో ఒక రూపంలో మీరు తినేయొచ్చు. కుటుంబ సభ్యులందరూ కలిసి తినేయొచ్చు. తర్వాత అమ్మవారి వ్రతానికి వాడిన పువ్వులు, ఆకులు ఏవైనా ఉంటే అవి పారే నదిలో కానీ బావిలో కానీ శుభ్రంగా ఉన్న నీటిలో వదిలేయాలి. ఈ విధంగా నేను అమ్మవారి వ్రతాన్ని పూర్తి చేసుకున్నానండి. అందరికీ ఆ అమ్మవారి కృపా కటాక్షం ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you for watching and నమస్తే.